దీపదేవతాభ్యో నమః. శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు.
పెరిగిన పెద్ద పిల్లలు మర్చిపోతున్నారు, నా తల్లి ఎంత కష్టపడి నాకు జన్మనిచ్చింది, తర్వాత నాకు ఎంత
మన కీర్తిశేషులు యాదగిరి గారు, సుగుణమ్మ గారు స్టార్ట్ చేసినది ఇది. చాలా మంది సహకారంతో. మన యాదగిరి గారు సడన్గా ఆరోగ్యం బాగాలేక ఇది స్టార్ట్ చేసిన తర్వాత చనిపోయింది.
రోజులకు ఒకసారి కొడుకులున్నా బిడ్డలున్నా నీ పిల్లలు తీసుకువచ్చి నీ తల్లిదండ్రులకు కలిసిపోవాలనే కండిషన్ పెట్టాలి. అప్పుడే వాళ్ళు తృప్తిగా ఉంటారు. తల్లికి నువ్వేం పెట్టినా తృప్తి ఉండదు, బంగారం ఇచ్చినా తృప్తి ఉండదు, ఏమి ఇచ్చినా తృప్తి ఉండదు. వాళ్ళ పిల్లల్ని, పిల్లల పిల్లల్ని, మనవల్ని మనవాళ్ళని మనల్ని చూసినప్పుడు వాళ్ళు పడే ఆనందము మనం ఊహించలేము. అంత గొప్ప విశేషమైన తల్లి మనసుతోటి ఈరోజు ఈ ప్రపంచం నడుస్తున్నది. ఇంతమంది జనాభా, ఎటువంటి ఇబ్బందులున్నా అవన్నీ ఇక్కడ పోయి వచ్చి మర్చిపోయే విధంగా ఇంకా వారికి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా వేరే అదర్ యాక్టివిటీస్ కూడా చేయించి వాళ్ళని వాళ్ళ మనసులో.
అప్పుడప్పుడు కూడా మేము ఇక్కడే చూస్తాం కాబట్టి మాది అయిపోయింది అని అనుకోకుండా ఎల్లవేళలా మా దగ్గర కూడా రావాలి. మేడం గారికి మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ దాంట్లో కూడా చిన్న వాష్ బేసిన్ కూడా బాగాలేకుంటే వచ్చి మేడం ఎల్లవేళలా కూడా ప్రతి నిమిషం నిమిషం మరి అక్కడ ఏది ఇది బాగాలేదు అది బాగాలేదు వాళ్ళందరూ పడిపోతారేమో ఇక్కడ స్టాండ్ కట్టాలి అని ఇద్దామని అనుకున్నాము. ఆ లీజ్కి ఇద్దామన్న ఆలోచనలో మరి గవర్నమెంట్ సెవెంటీ ఫైవ్ తోటి జయంతి మేడం గారు, వాకాటి కరుణ మేడం గారు, కమిషనర్ గారు, మరి మాకు మీకు ఎప్పుడు అయినా ఎన్జిఓ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా మాకు సహాయం అందిస్తాము. మేము ఎలా
ఓకే, thank you అండి. ముందుగా కోమటిరెడ్డి.
Ex municipal vice chairman K R గారు.
ఈ ఆశ్రమము మన జనగామ నియోజకవర్గంలో, జనగామ పట్టణంలో ఏర్పాటు చేసినందుకు శ్రీమతి లక్ష్మి గారికి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మేము ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఒక్కరో ఇద్దరు మహిళలు, నాకు నలుగురు పిల్లలున్నారు, ఆరుగురు పిల్లలున్నారు, ఎనిమిది మంది పిల్లలున్నారు, కానీ ఎవరు చూస్తలేరు అని చెప్పి కొంత కంప్లైంట్ మనం అప్పుడప్పుడు వింటూనే ఉన్నాం. అది ఉన్నది కూడా సమాజంలో. అటువంటి వారికి ఇటువంటి ఆశ్రమం చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తల్లి విలువ మనం కట్టలేము.
దేనికైనా విలువ కట్టవచ్చు కానీ తల్లి విలువ మాత్రం మనం కట్టలేము. అటువంటి తల్లి వృద్ధాప్యంలో చాలా సుఖంగా సంతోషంగా ఉండాలి. కానీ మరి కొంతమంది పిల్లల వలన మరి బాధపడుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు. అందుకే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన క్యాబినెట్ మంత్రులందరూ కూడా చేయూత కార్యక్రమం ద్వారా పెన్షన్ ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం, ఆదుకోవడం జరుగుతుంది. ఆ పెన్షన్ తీసుకున్నప్పటికి కూడా కొంతమందికి ఇబ్బంది వస్తున్నాయి. కొంతమంది పిల్లలు ఆ పెన్షన్ తీసుకొని పోవడం, మళ్ళీ ఆమెను అదే విధంగా ఉంచడము, రకరకాల ఇబ్బందులు అక్కడ కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఆశ్రమం వచ్చినప్పుడు చాలా ఉపయోగపడుతుంది. అది కూడా ఈ ఆశ్రమం చూస్తే నాకు చాలా లక్ష్మి గారికి కానీ మా రాజగోపాల్.
ఇంతకుముందు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు, ఆశ్రమం, వృద్ధాశ్రమం అవసరం ఎవరికి రాకూడదు. ఎందుకంటే చిన్నప్పుడు పిల్లలు పిల్లలు కలగని వారికి పిల్లలంటే ఎంత ఇష్టం ఉంటుందో, పిల్లలు పది సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలైనా అసలు పిల్లలు పుట్టని వారికి తెలుస్తుంది ఆ బాధ. మరి ఆ పిల్లలు పుట్టిన తర్వాత వారిని పోషించి పెద్ద చేసి ప్రయోజకులు చేసి సమాజంలో ఒక ఉన్నత స్థాయి తెచ్చిన తర్వాత కేవలం మరి వారి సంతానం వారి స్వార్థం కోసం మరి తల్లిదండ్రుల్ని విస్మరిస్తున్న ఈ సమాజంలో మరి వృద్ధాశ్రమం ఆశ్రమాల మరి అవసరాలు పెరుగుతున్నాయి. ఇది ఒక విధంగా బాధాకరం. మరి ఏదేమైనా కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు నల్గొండ ఎంపీగా మొదటిసారి ఎన్నికైనప్పుడు నేను సూర్యాపేటలో ప్రాక్టీస్.
సుగుణమ్మ గారు అంటే మా అమ్మ గుర్తొచ్చింది. మా అమ్మ పడ్డ బాధ కష్టం, చిన్నప్పుడు మమ్మల్ని సాధినప్పుడు, చిన్నప్పుడు ఆమె ఎంత కష్టపడి సాధింది. ఉదయం బావి దగ్గరికి పోతే కూలీలతో పాటు ఆమె పొలంలోకి దిగి పనిచేసేది, వ్యవసాయ పనులన్నీ సొంతంగా చేసేది. మళ్ళా రాత్రి ఇంటికి వస్తే మేము చిన్నగా ఉన్నప్పుడు అన్ని పనులు చేసినాక ఊర్లో అందరూ పండుకున్న తర్వాత మా అమ్మ పండుకునేది. ఊర్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరు చనిపోయినా ఆమె ఎంత మానవతావాది అంటే పోయి ఏడ్చొచ్చేది. కులము లేదు, మతం లేదు, ఏం లేదు, అంత మానవతా దృక్పథం ఉన్న మనిషి మా అమ్మ. ఆమె ఆమె పేరు మీద కట్టియాలి. ఆమె ఎప్పుడు కూడా మేము బతుకున్నంత వరకు మా అమ్మ గుర్తుండాలి ఈ ప్రజలకు, ఈ ప్రాంతం కాదు. నన్ను చాలా మంది అన్నారు మన నల్గొండ జిల్లా నాయకులు, నువ్వు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మా జనగామలో కట్టిస్తున్నావు కదా, నువ్వు ఎంపీగా ఓడిపోయిన తర్వాత స్టార్ట్ చేసినావు కదా, అది నల్గొండలో కట్టియండి అని చెప్పినారు. నేను మాట ఇచ్చినా అది మహిళా సొసైటీకి, మళ్ళీ నేను ఎంపీగా పోటీ చేయకపోయినా పర్వాలేదు, రాజకీయాల్లో లేకున్నా పర్వాలేదు, ఒక మహిళలకు ఇచ్చిన మాట తప్పను, అది ఉందో మా అమ్మ పేరు మీద కట్టిస్తా అని చెప్పినాను. నాకు తెలుసు, మా అన్నగారు చెప్పిండ్రు, నాకంటే ముందు మోహన్ రెడ్డి గారు, యశస్విని గారు చెప్పిండ్రు, మహిళలంటే ఎంత గౌరవం ఉండాలంటే మనకు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది ఏమీ ఉండదు అని చెప్పి నాకు తెలుసు. ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు తల్లి అనే ఒక త్యాగం తన పిల్లల కోసం ప్రాణాలు అడ్డే అడ్డు వేస్తుంది. నేను స్వయంగా అనుభవించిన బాధ. కాబట్టి అటువంటి తల్లులకు పేదరికంలో ఉన్నప్పుడు కష్టాలు రావద్దు. అటువంటి వాళ్ళ కోసమే ఈ వృద్ధాశ్రమం కట్టించినాం అని చెప్పి తెలియజేస్తున్నా. చాలా అదృష్టం ఈసారి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. నేను సీతక్క గారిని అడిగిన, ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా సీతక్క గారు మంత్రిగా, అందులో మహిళా శిశు సంక్షేమ మంత్రి అయినరు. నేను ఏ పని అడగలేదు, సీతక్క గారికి అడిగిన డైరెక్ట్ కలిసి మా అమ్మ పేరు మీద ఇట్లా కట్టించినాము, కట్టియడం వరకు బాగానే ఉంది, మరి వృద్ధాశ్రమాన్ని మెయింటైన్ చేయాలంటే మీ ప్రభుత్వ సహకారం కావాలి, మన ప్రభుత్వ తోడ్పాటు కావాలి. ఈ మహిళా సొసైటీ వాళ్ళు మరి ఇంత ఖర్చు ఇంత భరించగలుగుతారా, ఏదో ఒకటి మీరు ఉపాయం చేయండి అంటే వెంటనే సీతక్క గారు వాకాటి కరుణ సెక్రటరీ గారిని పిలిపించి మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ఇది వృధా పోకూడదు, ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టింది ఈ ప్రభుత్వం, ఎన్జిఓ సహకారంతో మహిళా సొసైటీ రుద్రమాదేవి పూర్తి సహకారం అందించి నడిపిద్దామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి రెండు నెలల నుంచి ఎదురు చూస్తున్నాం. మామూలు అయితే సొసైటీ సభ్యులు మా మునుగోడు మహిళలు కూడా చాలా మంది చెప్పారు, మీరు అమ్మ పేరు మీద ఇచ్చిన సొసైటీ చూస్తేందుకు మేము వస్తాం సార్ అని చాలా మంది చెప్పారు. కానీ ఎలక్షన్ కోడ్ దగ్గరకు వచ్చింది, పన్నెండో తారీఖు నాడు ఎలక్షన్ కోడ్ వస్తుంది, టైం తక్కువ ఉంది, మరి ఇప్పుడు సమయం కూడా లేదు అని చెప్పి ఒక చిన్న ప్రోగ్రాం రెండు మూడు వేల మందికి పరిమితం చేసినాం. లేదంటే ఒక కనీసం ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళ ఎవరైనా డైనమిక్ ఉన్నారంటే పోరాటం, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంటే ఆనాడు అసెంబ్లీలో కానీ ఇప్పుడు కానీ ఇరవై నాలుగు గంటలు నిద్ర ఆరాలు మాని పొద్దున్న లేస్తే ప్రజా సమస్య మీద పోరాటం చేస్తున్న ఒక మహిళా నాయకురాలు సీతక్క చేతుల సీతక్క గారి చేతుల మీదకెళ్ళి ఈ ప్రారంభోత్సవం కావడం అనేది చాలా అదృష్టం. మా సోదరుడు మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పిన నేను, ఈరోజు మన కుటుంబ సభ్యులందరూ అమ్మని తలుచుకొని అమ్మ విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నామంటే నిజంగా చాలా అంటే చాలా సంతోషకరంగా ఉంది. మా లక్ష్మి చెప్పినట్టు నిజంగా ఈ రాజకీయాల్లో ఉండి పదిహేను ఏళ్ల నుంచి ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఉన్న తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం కూడా చేసినాం, ప్రజల కోసం ఎన్నో చేసినాం. కానీ అదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ జనగామలో కట్టిన ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ వృద్ధాశ్రమం ఒక ఎత్తు అని అనిపిస్తుంది. మా సోదరుడు వెంకటరెడ్డి గారు కూడా నల్గొండలో బ్రహ్మాండంగా ఒక గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజ్ కట్టిండు.
ఎన్నో కోట్ల రూపాయలతోటి పేద విద్యార్థుల కోసం గవర్నమెంట్ కాలేజీ కట్టింది. మా కుటుంబ సభ్యులు ఎవరం కూడా ఈ రోజు వరకు ప్రజలతో మమేకమై ప్రజల కోసం ఒక ప్రభుత్వ పరంగానే కాదు, సొంతంగా కష్టపడి డబ్బు సంపాదించిన డబ్బులో కూడా ఈ పేద వాళ్లకు మనం సాయం చేయాలి, ఒక సామాజిక బాధ్యతగా భావించి అన్ని ప్రభుత్వమే చేయాలని కాదు, మనకున్న దాంట్లో పది రూపాయలు పేదలకు సాయం చేయాలన్న లక్ష్యంతో మా కుటుంబం మొత్తం కష్టపడుతుంది. ప్రతి సహకారం, ఎందుకంటే ఇటు సోదరుడు కావచ్చు, నేను కావచ్చు, ఎక్కడ పోయినా సరే ఏ కష్టంలో ఉన్నా, ఆపదున్నా, సాపదున్నా పేదలకు అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా నేను మన బీర్ల ఐలయ్య గారు చెప్పిండు, సీతక్క గారిని ప్రభుత్వం మంత్రిగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక మహిళ వృద్ధాశ్రమం ఉండాలి, మూడు వందల మందితోటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో. ఎందుకంటే మహిళలకు మనం పెన్షన్లు ఇస్తున్నాం, సీతక్క పెన్షన్ ఇస్తున్నాం, ఐదు వేలు కాదు పదివేలు ఇవ్వండి అండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒంటరి మహిళలకు చూసుకునేటోళ్ళు ఎవరు ఉండరు. డబ్బు ప్రాధాన్యం కాదు అక్కడ, నెలకు లక్ష రూపాయలు ఇవ్వండి ఆకు, ఆమె ఆస్తుందండి, కానీ చూసుకునేటోళ్ళు ఉండరు. అటువంటి వాళ్ళ కోసం ఒక వృద్ధాశ్రమం ఉంటే రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు వాళ్ళు.
మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. వారు చనిపోయిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత పోయి డోర్ తీస్తే స్మెల్ వచ్చే పరిస్థితి కూడా ఉన్నది. కొన్ని ఇట్లాంటి ఘటనలు మనం చూస్తున్నాం. ఇలాంటి వారందరినీ కూడా ఒక ఆశ్రమాన్ని కనుక ఏర్పాటు చేస్తే వారి చివరి దశలో ఖచ్చితంగా ఆనందాన్ని ఓ వాళ్ళ పదే వాళ్ళ లైఫ్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఆ సంతోషం అనేది జీవితాన్ని మన యొక్క ధైర్యాన్ని పెరుగుతుంది, ధైర్యాన్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. అదే ఒకరు ఇక్కడ పరిస్థితి ఉంటుందో తెలుసు. కాబట్టి మరి మన శిశు సంక్షేమ శాఖ నుంచి అన్న చెప్పగానే వాస్తవానికి ఇప్పటికీ నెల రోజులు అయింది, మేము కూడా టైం పొడిగించుకుంటూ వస్తాము. నాకు నాకు నా చేతుల మీద ఈ యొక్క గొప్ప ఆశ్రమాన్ని సుశీలమ్మ పేరుతో నిర్మించబడ్డటువంటి మహిళా పెద్దల ఆశ్రమాన్ని ఓపెన్ చేసేటువంటి, ప్రారంభించేటువంటి అవకాశం కల్పించినటువంటి మరి రాజగోపాలన్న దంపతులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అమ్మ చెప్పినట్టుగా నేను దాదాపుగా ములు హన్మకొండలో ఒక ఆశ్రమం ఉండే, ఇక్కడ మన వాళ్ళే నడిపించిర్రు. ఆ ఆశ్రమానికి రెగ్యులర్ ఒక పది సంవత్సరాలు ఒక ఉద్యమకారుని తల్లి ఉండే, మాలాగా ఒకప్పుడు ఉద్యమాలలో పనిచేసింది ఆయన. అందులో ఉన్నప్పుడు నేను రెగ్యులర్గా ఆశ్రమానికి పోయేది. మేము పోయి ఎప్పుడు ఎక్స్పోజ్ చేసేది అంటే పాపం అక్కడ. కానీ నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మీరు బర్త్డే చేసుకున్నా, మీరు ఏదన్నా మంచి అకేషన్స్ చేసుకున్నా, ఇట్లాంటి పెద్దల దగ్గరికి వచ్చి ఇట్లాంటి కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడ ఇబ్బందులు పడుతూ, అంటే ఇబ్బందులు కాదు, ఒంటరిగా ఉండేటువంటి వాళ్ళ కోసం ఇట్లా ఏర్పాటు చేసినటువంటి ఇలాంటి ఆశ్రమాలలో ఒక పండగ వాతావరణం రావాలంటే ఒక పండగ రోజు, ఒక బర్త్డే రోజు, ఒక పెళ్లి రోజు ఇట్లాంటివన్నీ కూడా ఇట్లాంటి ఆశ్రమాలలో జరుపుకోవడం ద్వారా వాళ్ళకు కూడా ఒక సందడి ఉంటుంది, ఒక పండుగ వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి కూడా మరి సుగుణమ్మ గారు ఒప్పుకుంటే మనము అట్లాంటి ఏర్పాటు చేసుకోవడానికి కూడా అవకాశం ఇద్దాం. తప్పకుండా అమ్మ నీళ్ళు అడిగింది, నీళ్లు సంపూర్ణంగా ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగిన జరిగింది. అది ఏ రూపంలో మీకు నీళ్లు అందియాలని కూడా ఎస్టిమేషన్ వేసి ఇవ్వమని చెప్తున్నా. తప్పకుండా నీళ్ళది కానీ నియోజకవర్గానికి ఒక ఆశ్రమ అంటే అంటే బాగుందన్న భావన. చాలా మంది మన పిల్లల్ని మనం చూసుకుంటాం కానీ మనల్ని కనిపెంచిన తల్లిదండ్రులను అశ్రద్ధ చేస్తాం. అప్పుడు ఆ భావన ఎట్లుంటదంటే మన పిల్లలు కూడా వాళ్ళ పుట్టిన వాళ్ళే వాళ్ళనే చూస్తారు తప్ప అప్పుడు మనల్ని వాళ్ళు చూడరు. అందుకనే ఎప్పుడు మన తల్లిదండ్రులు మనం చూస్తే ఖచ్చితంగా మన పిల్లలకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒక మంచి భావన చూడాలనేటువంటి బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి నాకు ఇప్పుడు మరి రాజగోపాల్ అన్న కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నిజంగా బాధ అనిపించింది. ఈ బిజీ షెడ్యూళ్ళల్లో కూడా కుటుంబాలకు తల్లిదండ్రులకు దూరంగా ఉండి మనము అంటే స్వయంగా సేవ చేయలేకపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లలతో సమానం పెద్దలంటే, వాళ్ళు లేకుంటే మనం లేము. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కనుక గుర్తు పెట్టుకుంటే ఇలాంటి ఆశ్రమాల యొక్క అవసరం ఉండదు. కానీ కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు చూస్తే ఆస్తుల కోసం తల్లిదండ్రులను చంపుతారు, లేదా తల్లిదండ్రులను బయటికి నెట్టేస్తారు, అన్నం పెట్టారు. అరే మనం పుట్టింది అక్కడి నుంచి అనేదే మర్చిపోతారు. కాబట్టి సమాజంలో ఈ అంతరాలు పెరిగి పెద్దల యొక్క పరిస్థితి, తల్లిదండ్రుల యొక్క పరిస్థితి దీనస్థితిగా ఉన్నటువంటి పరిస్థితి తెలుసు. ఇవాళ ఇన్ని కోట్లు పెట్టి కట్టి రాష్ట్రంలోనే ఒక మోడల్, ఒక కార్పొరేట్ కంపెనీ స్థాయి, అసలు కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఇంత బ్రహ్మాండంగా ఉండదు. కానీ అంత అద్భుతంగా దగ్గర నుంచి ఇన్ని రకాల ఇంట్రెస్టులు తీసుకొని ప్రతిదీ కూడా వాళ్ళకు ఒక బెడ్, వాళ్ళకు హాస్పిటల్ రూమ్, మరి అదే విధంగా దేవుడి పూజ కోసం అంటే ఒక ఇంట్లో ఎన్ని అయితే ఉంటాయో ఒక పెద్ద కుటుంబం కట్టుకుంటే పది ఇరవై కోట్లతోటి కట్టుకుంటే ఒక ఇల్లు ఎంతైతే అద్భుతంగా ఉంటుందో దాన్ని అచ్చం అట్లనే చూపించిన రాజగోపాల్ అన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు, కోమటిరెడ్డి కుటుంబ సభ్యులందరికీ మరొక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు మీ కుటుంబం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు నేను వ్యక్తిగతంగా, అదే విధంగా మన ప్రభుత్వము, మన ప్రజలందరూ కూడా మీ కుటుంబానికి ఎప్పుడు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి ఇరవై రెండు వేల మందితో రుద్రమాదేవి సొసైటీ నిర్మాణం చేసి మరి ఇంతమందిని ఇక్కడ ఉండే విధంగా ఏర్పాటు చేసి తను లేకుండా పోయినటువంటి యాదగిరి అన్న గారికి కూడా నివాళులర్పిస్తా ఉన్నాను. మరి తల్లి సమానురాలు సుగుణమ్మ గారు ఇక్కడ కూర్చొని అనేక విషయాలను మన ముందుకు తీసుకొచ్చింది. ఆమె యొక్క పట్టుదల, ఆమె యొక్క స్ఫూర్తి మా అందరికీ కూడా ఆదర్శప్రాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వీర్ లైలన్న గారు, అదే విధంగా యశస్విని ఝాన్సీ రెడ్డి గారు, మిగతా కుటుంబ సభ్యులు, ఇక్కడ రామచంద్ర నాయక్ గారు సోదరుడు, అదేవిధంగా రాజన్న గారు, ప్రతాప్ రెడ్డి గారు, ఇంకా పెద్దన్న కోమటిరెడ్డి అన్న సంజీవ్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి అన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అధికారులకు, మహిళా సోదరిమణులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంది జీవితంలో కోట్ల కోట్లు ఉంటాయి, కానీ కష్టంలో ఉన్న వారికి ఆవగింజంత అవతలి వారికి సహాయం చేసే మనసు మాత్రం ఉండదు. కాబట్టి సహాయం చేయడంలో నిలువెత్తు నిదర్శనం ఇక్కడ మనకు కనబడుతుంది కోమటిరెడ్డి కుటుంబం నుంచి. అది ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అనేక సార్లు మేము కూడా చూసినాము. రాజకీయాలనే కాకుండా ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని ఆ కుటుంబంలో పెద్ద కొడుకుల్లాగా, పెద్ద కూతుర్లలాగా సహాయం చేయడం అనేది మాకందరికీ కూడా స్ఫూర్తిదాయకం. లక్ష్మి గారి గురించి చెప్పాలంటే మా ములుగు ఆడబిడ్డ, అన్న మా ములుగు అల్లుడు. కాబట్టి తప్పకుండా మరి మాకు కూడా గర్వంగా ఉంటుంది. అరే ఇక్కడ నుంచి మరి ఈ స్థాయిలో మా సమ్మక్క సారలమ్మ దీవెన్లు, రుద్రమాదేవి సొసైటీతో మరి ఇక్కడ ఈ జిల్లా అంటేనే, వరంగల్ జిల్లా అంటేనే రుద్రమాదేవి గుర్తుకొస్తుంది. అట్లా ఎంతో మన తల్లిదండ్రులు ఎవరు కూడా ఒంటరి వారు కాదు, వారందరికీ మనం ఉన్నాము అనేటువంటి ఒక భరోసా, పిల్లల్ని కని కూడా ప్రయోజకులు చేసి కూడా మరి సేవ చేసే వాళ్ళు లేక ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ రాకుండా తప్పకుండా గవర్నమెంట్, ప్రభుత్వము వారికి అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇంతమంది మహిళా తల్లులు మాకందరికి కూడా స్ఫూర్తి. మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడు ఏ రంగంలో అయినా వాళ్ళు ముందుకు రాగలుగుతారు. ఒకప్పుడు సంఘాలు లేకముందు మరి ప్రతిదానికి భర్త మీద ఆధారపడేది. ఇప్పుడు భర్తలు వచ్చి మా అక్కల్ని అడుగుతారు ఈ ఖర్చులకు ఈ ఖర్చులకు అని. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సోనియమ్మ గారి నాయకత్వంలో మరి గ్యారంటీ ఆరు గ్యారంటీ స్కీమ్లు ఏవైతే పెట్టడం జరిగిందో దాంట్లో మొదటి గ్యారంటీ మహిళల మీద ఆర్థిక భారం పడకూడదని ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. మీరు ఒక ఇరవై సార్లు హైదరాబాద్కో, హన్మకొండకో, మరి జనగాంకో పల్లెల నుంచి వస్తుంటే పెరిగిన ధరల రీత్యా గతం నుంచి మీకు బస్సుల రేట్లు కూడా విపరీతంగా పెరిగింది. బస్సులు ఎక్కేది ఎవరంటే ఎక్కువ మంది పేదోళ్ళే ఎక్కుతారు హండ్రెడ్ పర్సెంట్. మరి వాళ్ళకు భారాన్ని తగ్గించాలని కూడా ఉచిత బస్సు ప్రయాణం. ఇవాళ ఇళ్లలో కరెంటు కానీ గ్యాస్ కానీ ఇవన్నీ కూడా ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఫస్ట్ మహిళలకు ఇచ్చినటువంటి గ్యారంటీ స్కీమ్సే అమలు చేసి మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తే మీరు కుటుంబాలను బాగా చూసుకుంటారు, కుటుంబాలు బాగుంటే ఆ పిల్లలు బాగా చదువుకుంటారు, పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తారు, దేశానికి ఉపయోగపడతారు, ఇంటికి ఉపయోగపడతారు, నలుగురికి సేవ చేస్తారు. కాబట్టి మన గవర్నమెంట్ కూడా మహిళల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి మహిళా సంఘాలను బలోపేతం చేయడం. మీ దగ్గర ఇవాళ వంద కోట్ల టర్నోవర్ ఉందంటే మరి ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ మీ యొక్క గతాన్ని మీరు చెప్పుకోవడం జరిగింది. కాబట్టి మీ యొక్క రుద్ర సక్సెస్ స్టోరీస్ను కూడా రాష్ట్రం అంతా కూడా విస్తరింప చేయడం కోసం మీరు ఎలా విజయాలు సాధించారో మన మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా కూడా మీ విజయాలను తీసుకొని అంతటా మీ యొక్క విజయం భరించే విధంగా మరి మీ అనుభవాలను కూడా తీసుకుంటామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అక్కలకు, అన్నలకు, పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్యంగా కోమటిరెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.